Tirumala శ్రీవారిని గామి చిత్ర బృందం సభ్యులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర కథానాయకులు విశ్వక్సేన్, కథానాయకి చాందిని చౌదరి, దర్శకుడు విద్యాధర్ స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల చిత్ర కథానాయకుడు విశ్వక్సేన్ మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. గామి సినిమాను ఆదరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో ముందుకు రానున్నట్లు తెలిపారు. అనంతరం చిత్ర కథానాయకి చాందిని చౌదరి మాట్లాడుతూ గామి సినిమాను ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు ధన్యవాదాలు తెలిపారు. రానున్న 2 నెలల్లో 3 సినిమాలు విడుదల కానున్నట్లు తెలిపారు.
ఫస్ట్ టైం లేట్ అయింది. రిలీజ్కి ముందు వస్తుంటా నేను, రిలీజ్ తర్వాత వస్తుంటా. ఫస్ట్ టైం లేట్ అయింది. సో స్వామి గారికి thanks చెప్పుకోవడానికి వచ్చినాను. అండ్ thank you audience అందరికీ, Gaami for making a successful film. ఈ సినిమా గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టెంపుల్లో, బట్ thank you అందరికీ.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
దర్శనం చాలా బాగా అయింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ వస్తుంది ఇంకా నెక్స్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, దాని తర్వాత మిగిలిన సినిమాలు. Thank you.
దర్శనం చాలా బాగా అయింది. చాలా ఆనందంగా ఉంది. గామి ఇంత పెద్ద సక్సెస్ అవ్వటానికి thank you చెప్పడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. Thank you చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you.
Madam, next ఇంకేమైనా కొత్త సినిమా?
ఈ ఇయర్లో నాకు ఇంకా 3 రిలీజ్లు ఉన్నాయి. సో దానికి కూడా ఇంతే ప్రేమ, ఇంతే మంచి ఆదరణ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. స్వామి దీవెన మీద.
Thank you. చెప్పండి, నెక్స్ట్ మూవీస్
ఇది ఆడియన్స్ ఇచ్చిన విజయం అండి మాకు.
ఫోటో తీసి.
మా ప్రొడ్యూసర్ కార్తిక్ శబరీష్కి thank you చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అండ్ ఫస్ట్ టైం మా మదర్తో రావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ విశ్వక్సేన్, చాందిని మేము అందరం కలిసి రావడం it's like మంచి హ్యాపీ మూమెంట్. చాలా మంచి దర్శనం జరిగింది. వన్స్ అగైన్ thank you అండి. ఇంకెవరైనా చూడకపోతే సినిమా రిలీజ్ అవుతుంది, ప్లే అవుతుంది, థియేటర్లో చూడండి. Thank you.